హిందీ సినిమా నుంచి తెలుగులో వచ్చి అదరగొట్టిన రీసెంట్ హాట్ బ్యూటీ ఎవరైనా ఉన్నారు అంటే అది దేవర బ్యూటీ జాన్వీ కపూర్ అనే చెప్పవచ్చు. కాగా జాన్వీ కపూర్ హీరోయిన్గా తెలుగులో అరంగేట్రం చేసిన మొదటి సినిమాకే తన హాట్ షోతో సంచలనం సెట్ చేసింది. రావడమే పెద్ద బ్యాక్గ్రౌండ్తోనే ఆమె వచ్చింది. కానీ హిందీలో మాత్రం ముందు నుంచి బాగా యాక్టివ్గా ఉండేది. కాగా అక్కడ సినిమాలు, తన లవ్ అఫైర్స్, డేటింగ్లు ఇలా చాలానే ఆమె విషయంలో నడిచాయి. కాగా ఇప్పుడు అదే బాటలో జాన్వీ కపూర్ చెల్లెలు ఖుషి కపూర్ కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. జాన్వీ కపూర్కి బాయ్ ఫ్రెండ్గా శిఖర్ అనే వ్యక్తి ఉండేవాడు. కాగా జాన్వీ కపూర్ చెల్లెలు ఖుషి కపూర్ ఈ మధ్యనే సినిమాల్లోకి వచ్చి హైలైట్ అవుతుంది. కాగా ఇప్పుడు ఖుషి కపూర్ నుంచి కూడా జాన్వీ తరహాలోనే ఒక ఖరీదైన నెక్లెస్, అందులోనూ తన ప్రియుడు పేరుతో ఆమె అందరికీ షాక్ ఇచ్చింది. రీసెంట్గా మీడియా ముందుకు వచ్చిన ఖుషి కపూర్ తన ఫోటోషూట్లో ధరించిన నగ అందరి దృష్టిని ఆకర్షించింది. అంటే అక్కడ వి పదంతో తన ప్రియుడు వేదాంగ్ రైనా, అలాగే కే అంటే ఖుషి కపూర్, మధ్యలో తమ ప్రేమ చిహ్నంతో ఇద్దరు ఇప్పుడు ప్రేమలో ఉన్నారని తన అక్కలానే బయటకు చెప్పేసింది అంటూ ఇప్పుడు గట్టి చర్చలు జరుగుతున్నాయి.